ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ వ్యవస్థాపకులు కొణిదెల pownkalyan యాభై ఏడవ పుట్టినరోజు సందర్భంగా macherla పట్టణంలో జనసేన పార్టీ నాయకులు రామా టాకీస్ నందు తమ అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమాని ఏర్పాటు చేశారు. అనంతరం పార్క్ సెంటర్లో ఏర్పాటు చేసిన భారీ కేక్ కటింగ్ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం అంబేద్కర్ పార్క్ సెంటర్లో మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారని, భారీ వర్షాలకు ప్రజలు నష్టపోయిన ప్రాంతాలకు నేరుగా వెళ్లి వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈ వయసులో కూడా సమయంతో పని లేకుండా వర్షాలను సైతం లెక్క చేయకుండా నేరుగా ప్రజల వద్దకు వెళ్లి వారి కష్ట సుఖాలు తెలుసుకొని వారికి అండగా నిలబడటం జరుగుతుందని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో శవరాజకీయాలు చేస్తున్నారని, ఎన్నికల అనంతరం ఆయన మూడుసార్లు బయటికి రావడం జరిగిందని, macherla మాజీ శాసనసభ్యులు జైల్లో ఉంటే కలవడం కోసం ఒకసారి, వినుకొండలో జరిగిన హత్యకు సంబంధించి ఒకసారి, విశాఖలో జరిగిన సంఘటనలో మరొకసారి బయటకు వచ్చి శవరాజకీయాలు చేయటం జరిగిందని, రాష్ట్ర ప్రజలు వరదలతో ఇబ్బందులు పడుతూ ఉంటే బయటకు రాలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఘాటుగా విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ వ్యవస్థాపకులు కొణిదెల pownkalyan ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమం ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నాయకులను, కార్యకర్తలను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, tdp పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సినిమా రంగంలో పవర్ స్టార్గా ఎదిగి అదే పవర్ తోటి ఈరోజు రాజకీయ రంగంలో కూడా తనదైన శైలి శైలిలో దూసుకు వెళ్తున్న pownkalyan గారి యాభై ఆరవ జన్మదినం సందర్భంగా మరి అశేష అభిమానుల మధ్య ఈ జన్మదిన ఉత్సవాలను జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. మొన్న విశాఖపట్నంలో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో ఒక చిన్న సంఘటన జరిగి ఒక సంఘటన జరిగి కొంతమంది చనిపోతే అక్కడికి వచ్చి కూడా శవరాజకీయాలు చేసిపోయిన సంస్కృతి ఈ వైసీపీ పాలకులు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి శవాన్ని అడ్డం పెట్టుకుని సంతకాలు పెట్టుకునే కార్యక్రమం మొదలు పెట్టుకుని కోడికత్తి దాని దాడి కానీ, వివేకానంద రెడ్డి గారి హత్యను కానీ ప్రతిదీ ఈ శవరాజకీయాలు చేయటం అనేది ఈ వైసీపీ పాలకులకు పరిపాటిగా మారింది. అదే అంకిత భావంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం గతంలో వైసీపీ పాలన వలన ఈ రాష్ట్రం ఏ విధంగా విధ్వంసమైందో
నాన్ స్టాప్ ఎంతే పెట్టుకున్నావు, కట్ అయిద్ది అసలు.
దాన్ని సరిదిద్దే ప్రయత్నంగా గత మూడు నెలల కాలంలో
పెట్టుకుంటానికి కూడా ఇబ్బందే కదా. అదే నేను అనేది, వార్త పంపించుకుంటాం కూడా కష్టమే కదా.
మరి ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ కేంద్ర పెద్ద పెద్దల సహకారంతో ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించే కార్యక్రమాన్ని నడుం కట్టుకొని పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారంటే ఇదే పరిపాలన అంటే ఇది.
ఏం తెలియదు సావుదు.